రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని ప్రపంచ బ్యాంకును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. అమెరికా పర్యటనలో భాగంగా ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడితో పాటు పలువురు పారిశ్రామికవేత్తలతో సీఎం చర్చలు జరిపారు. జీనోమ్ వ్యాలీలో నాలుగు వందల కోట్లతో ఇంజక్షన్ల తయారీ సంస్థ నెలకొల్పనున్నట్లు వివింట్ ఫార్మా ప్రకటించింది. ఫార్మా గ్లాస్ ట్యూబీ పరిశ్రమతో పాటు నూతన ఆవిష్కరణల అభివృద్ధి కోసం కార్నింగ్ ఇన్ కార్పొరేట్ కంపెనీ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుంది.
తెలంగాణ భవిష్యత్ అభివృద్ధి ప్రణాళికల్లో భాగస్వామ్యం పంచుకునేందుకు ప్రపంచ బ్యాంకు సంసిద్ధత వ్యక్తం చేసింది. అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడు అజయ్ బంగాతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. వివిధ అంశాలపై దాదాపు గంటసేపు చర్చలు జరిపారు. రాష్ట్రంలో చేపట్టే వివిధ ప్రాజెక్టులకు కలసికట్టుగా రోడ్ మ్యాప్ రూపొందించాలని నిర్ణయించారు. మూసీ పునరుజ్జీవన project, skill university, citizen health care, Hyderabad four point O future city అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని ముఖ్యమంత్రి కోరారు. ప్రజల జీవన ప్రమాణాలు, పర్యావరణం, జీవనోపాధి, నైపుణ్యాల వృద్ధి, ఉద్యోగాలు, ఆర్థిక సుస్థిరత సహా పలు అంశాలపై చర్చించారు. తాము చేపట్టే ప్రాజెక్టులు యుద్ధ ప్రాతిపదికన అమలు చేసి తీరుతామని, అన్నింటిలోనూ అత్యంత పారదర్శకత పాటిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రాంతాల వారీగా చేపట్టే ప్రాజెక్టుల సాధ్యాసాధ్యాలు, వాటి అమలును వేగవంతం చేసేందుకు వివిధ విభాగాలకు చెందిన నిపుణుల బృందం ఏర్పాటు చేయాలనే ఆలోచనల్ని ప్రపంచ బ్యాంకు బృందంతో పంచుకున్నారు. రాష్ట్రంలో ఫార్మా గ్లాస్ ట్యూబ్ తయారీ కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు కార్నింగ్ ఇన్కార్పొరేటెడ్ సంస్థ ప్రకటించింది. ఔషధాల ప్యాకేజింగ్ కోసం ఉపయోగించే గ్లాస్ ట్యూబ్ల వాణిజ్య ఉత్పత్తి వచ్చే ఏడాది ప్రారంభించనున్నట్లు వెల్లడించారు. అమెరికాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో emerging innovation group senior vice president Ronald Verkeren బృందం చర్చలు జరిపింది. పరిశ్రమల్లో సాంకేతిక ఆవిష్కరణలు, నైపుణ్యాభివృద్ధికి ప్రభుత్వంతో కార్నింగ్ కంపెనీ ఒప్పందం చేసుకుంది. ఒప్పందం ప్రకారం అడ్వాన్స్ మ్యానుఫ్యాక్చరింగ్, కెమికల్ ఇంజనీరింగ్ రంగాల్లో పరిశోధన, అభివృద్ధి కోసం కార్నింగ్ కంపెనీ, రాష్ట్ర ప్రభుత్వం కలిసి పనిచేస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సహకారంతో డాక్టర్ రెడ్డీస్, లారస్ ఫార్మా నిర్వహిస్తున్న ఫ్లో కెమిస్ట్రీ టెక్నాలజీ హబ్లోనూ కార్నింగ్ కంపెనీ భాగస్వామ్యం కానుంది. ప్రముఖ ఫార్మా కంపెనీ వివింట్ ప్రతినిధుల బృందం సీఎం రేవంత్ రెడ్డితో చర్చలు జరిపింది. హైదరాబాద్ జీనోమ్ వ్యాలీలో సుమారు వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించేలా నాలుగు వందల కోట్లతో ఇంజెక్టబుల్స్ తయారీ కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు వివింట్ ఫార్మా ప్రకటించింది. ఇప్పటికే జీనోమ్ వ్యాలీలో are and D కేంద్రం నిర్వహిస్తున్న వివింట్ ఫార్మా అక్కడే ఐదున్నర ఎకరాల్లో ఇంజెక్షన్ల ఉత్పత్తి కేంద్రం ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. లైఫ్ సైన్సెస్ రంగంలో కొత్త ఆవిష్కరణల్ని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుందని, అవసరమైన రాయితీలు, మౌలిక సదుపాయాలు కల్పిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు.
Telangana అభివృద్ధికి దోహదపడే పెట్టుబడులను రాబట్టేలా అమెరికా పర్యటన సజావుగా సాగుతోందని పరిశ్రమలు, IT శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ తెలిపారు. పదేళ్లుగా రాష్ట్రం తరపున గ్లోబల్ లీడర్స్తో ఒప్పందాల ప్రక్రియను పగడ్బందీగా నిర్వహిస్తున్నామన్నారు.
I have been doing this for the last ten years and I'm thorough professional in all these things. So no meeting or no interaction will be put in the agenda without us doing absolutely thorough due diligence, and only when we are very sure that great outcomes will happen for the state. So there's no need, no cause for any such apprehension, any, any such worry. Our professionalism, our reputation is uh, at stake, and we will never let anyone down with this.
We have discussed about various projects which are going to be extremely beneficial to the state of Telangana. The first and foremost project that we had a discussion was on education and skilling. Skilling and jobs, these are the most important challenges which uh, the youth in the country in general and Telangana youth are facing. Honorable C M laid out his vision about the Skilling University and other initiatives which the state has taken, and the World Bank is very, very keen to work with the government of Telangana on these initiatives. The second project that we had a detailed discussion was about urbanization and then coming out with the new cities and with net zero initiatives in these new urban areas. So the government's initiatives were discussed in detail, and this nicely aligns with the plans which World Bank also has in these areas. So we look forward, uh, to working with the bank and posing them bankable proposals whereby, uh, there will be benefit to the people of Telangana, uh, and then there will be development of the state.
America పర్యటనలో భాగంగా పలువురు పారిశ్రామిక దిగ్గజాలతో మరో ఆరు రోజుల పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం చర్చలు జరపనుంది.